vai గణేష్ మహారాజ్కి జయబలో గణేష్ మహారాజ్కి మరి వినాయక చవితి సందర్భంగా గత పది సంవత్సరాలుగా వివేకానంద డిగ్రీ కళాశాలలో వివేకానంద విద్యాసంస్థలు మరియు సత్యశ్రీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈ యొక్క మట్టి వినాయక ప్రతిమలను మరి ప్రతి సంవత్సరం ఇవ్వడం జరుగుతూ ఉంది మరి అందరికీ కూడా ఈ యొక్క వినాయక చవితి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి ఈ యొక్క వినాయకుణ్ణి మనందరం కూడా ఘనంగా ఈ యొక్క నవరాత్రులు పూర్తిగా ఆ యొక్క వినాయకుణ్ణి ప్రార్థిద్దాం ఆ యొక్క వినాయకుని యొక్క కృపకు మనందరం కూడా పాత్రులమయ్యి మరి ఈ యొక్క హిందూ సాంప్రదాయంలో ప్రతి పండుగలో ప్రతి శుభకార్యంలో ఈ యొక్క వినాయకుని యొక్క పూజతోటే మనం ప్రతి కార్యక్రమాన్ని శుభ కార్యక్రమాన్ని ప్రారంభిస్తాం కాబట్టి మరి ఈ యొక్క విఘ్నాలు తొలగించి మనందరికీ కూడా అన్ని రకాలుగా ఆయు ఆరోగ్యం అశ ఐశ్వర్యాలు ఇచ్చేటటువంటి మరి భగవానుగా మనందరం కూడా ప్రతి హిందూ కొలిచేటటువంటి భగవానుడు యొక్క వినాయకుడు సో మన అందరం కూడా మరి యొక్క హిందూ సమాజంలో మరి కేవలం భారతదేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా ఈ యొక్క వినాయకులను కొలిచేటటువంటి సాంప్రదాయం మరి అనేక దేశాల్లో కూడా ఉంది సో మనం ఈ యొక్క వినాయకుడిని ఘనంగా కొలుద్దాం మరి ఈ యొక్క హిందూ ఐక్యత కోసం హిందూ ధర్మ రక్షణ కోసం మరి హిందూ సంస్కృతి పరిరక్షణ కోసం మనందరం కూడా పాటు పడాలని చెప్పేసి కోరుకుంటూ ఈ యొక్క నవరాత్రుల్లో మనందరం కూడా హిందువులం ఐక్యంగా మరి యొక్క ఉత్సవాలన్నింటినీ కూడా ఒక విజయవంతంగా మరి కలిసికట్టిగా మరి ఒక భక్తి భావనతోటి మరి భక్తి గీతాలతోటి భజనలతోటి ఈ యొక్క కార్యక్రమాలను మనం అందరం కూడా ముందుకు తీసుకుపోవాలని చెప్పేసి మరి అందరూ కూడా కోరుకుంటూ మరోసారి ఈ యొక్క వినాయక చవితి సందర్భంగా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం వినాయక చవితి రేపు జరుపుకోబోయే పండుగ సందర్భంగా శాద్నగర్ నియోజక ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలు తెలుపుతూ ఈ యొక్క మట్టి వినాయకులు చాలా పవిత్రమైనవి శ్రేష్టమైన అందరం గుణంగా మట్టి వినాయకులను పెట్టుకోవాలి ఎందుకంటే ఇలా కెమికల్ తోటి తయారు చేసిన వినాయకులను నిమజ్జనం చేసినటువంటి టైంలో మత్స్యకారులు చాలా బాధపడుతున్నారు నిమజ్జనం చర్యలు వేసినప్పుడు ఆ కెమికల్ తోటి చేపలన్నీ చనిపోతున్నాయి అక్కడ ఉన్నటువంటి జీవరాశులను చనిపోతున్నాయి కనుక దయచేసి ఈ నియోజకవర్గ మంటపాల యాజమాన్యకు మంటపాల కార్యకర్తలకు వినివించేది అంటే మనం మట్టి వినాయకుని పెట్టుకుంటే ఎలాంటి ఇబ్బంది ఉండదు తక్కువ ఖర్చుతోటి మనము ఎక్కువ ప్రాధాన్యత చేయవచ్చు అన్నదానాలు చేయొచ్చు వస్త్రదానం చేయవచ్చు మరి పిల్లలకు పుస్తకాలు పంచవచ్చు కానీ పోటీ వినాయకులను తీసుకొస్తున్నారు అది మంచి సమస్య కాదు వినాయకుడిని మనం మట్టితోటి ఇంకా కొద్దిగా గొప్పగా చేసుకొని మరి వాటర్ నీళ్ళు కలుషితం కాకుండా ప్రతి ఒక్కరం గుణంగా మట్టి వినాయకుని పెట్టుకోవాలని ఇక ముందైనా అందరూ ఈ యొక్క గ్రామ గ్రామాన ఇక్కడ ఉన్నటువంటి ముఖ్య కూడళ్ళు కూడా మట్టి వినాయకుని పెట్టుకోవాలని నేను ఈ వినాయక చవితి సందర్భంగా ఈ ప్రజలను కోరుతున్నాను ప్రతి సంవత్సరము మన యొక్క వివేకానంద విద్యా సంస్థల ఆధ్వర్యంలో మరి మట్టి గణపతిని ప్రతిష్ఠించాలి మన పర్యావరణాన్ని రక్షించాలనే ఉద్దేశంతో దాదాపు ఒక పదిహేను సంవత్సరాల నుంచి అక్కడ చటాన్పల్లి వివేకానంద విద్యా సంస్థలు కానీ ప్రతి ఇక్కడ టౌన్లో డిగ్రీ కాలేజీలో ఆ యొక్క విద్యా సంస్థల్లో స్టూడెంట్స్తో పాటు మన సమాజంలో మిగతా వాళ్ళకి కూడా అందరికీ కూడా పర్యావరణం మీద అవగాహన రావాలనే ఉద్దేశంతో మనం ప్రతి సంవత్సరం కూడా మట్టి విగ్రహాలను డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది అందులో భాగంగా మన ఈరోజు వివేకానంద డిగ్రీ కాలేజీలో మట్టి విగ్రహాలను డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది జై గణేష్ మహారాజ్కి